కావలి పట్టణ పరిధి మద్దూరుపాడులోని శ్రీ లక్ష్మీ నరసింహ రైస్ మిల్లులో భారీగా రేషన్ బియ్యం పట్టుబడ్డాయి. శనివారం విజిలెన్స్, సివిల్ సప్లై, రూరల్ పోలీసులు ఉమ్మడిగా మిల్లుపై దాడి చేశారు. మిల్లులో తనిఖీలు చేయగా రేషన్ బియ్యం నిల్వలు వెలుగుచూశాయి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విజిలెన్స్ ఎస్పీ శ్రీనివాసరావు ఆదేశాల మేరకు స్థానిక సివిల్ సప్లై, రూరల్ పోలీసులతో ఉమ్మడిగా దాడులు నిర్వహించినట్లు చెప్పారు. సుమారు 400 బస్తాలు పట్టుబడ్డాయని తెలిపారు. మిల్లు యజమాని మదన్మోహన్ రెడ్డిపై క్రిమినల్ కేసు, 6A case నమోదు చేసినట్లు ఆయన చెప్పారు. ఈ తనిఖీల్లో సివిల్ సప్లై కావలి ఉప తహసీల్దార్ విజయమ్మ, రూరల్ ఎస్ఐ బాజీబాబు ఉన్నారు.
సరే బాయ్, ఫోన్ చేస్తారా? ఫోన్ చేసి బాయ్ పెట్టండి. సరే ఫోన్ చేసి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నెల్లూరు జిల్లా విజిలెన్స్ ఎస్పీ శ్రీ శ్రీనివాసరావు గారి ఉత్తర్వుల మేరకు, ఆయనకి రాబడిన సమాచారం మేరకు పోలీసు వారు, సివిల్ సప్లైస్ వారు, విజిలెన్స్ వారు మేము కలిసి ఉమ్మడి ఆపరేషన్ చేయడం జరిగింది. కావల్లో శ్రీ లక్ష్మీ శ్రీ నరసింహ ట్రేడర్స్ అనే రైస్ మిల్ మీద ఈరోజు రైడ్ చేయడం జరిగింది. అందులో ఆఫల్ ద్వారా పీడిఎస్ రైస్ బంకర్లో కొంచెం నిల్వ చేసడం జరిగింది. అవి మేము గుర్తించాము. వాటిని బయటకు తీసి బ్యాగ్స్ ప్యాకింగ్ చేస్తామన్నాము. అందులో సుమారుగా 400 బస్తాలు పీడిఎస్ రైస్ని గుర్తించడం జరిగింది. వారి మీద వాళ్ళ ఓనర్ మదన్మోహన్ రెడ్డి గారి మీద క్రిమినల్ చర్యల కోసం పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే జాయింట్ కలెక్టర్ గారి కోర్టులో నిత్యావసర వస్తువుల చట్టం కింద ఈసీ యాక్ట్ మేరకు 6A case కింద నమోదు చేయడం జరుగుతుంది.
సార్, ఈ రైస్ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నట్లు మీరు గుర్తించారు?
మా పంపిణీ ప్రజా పంపిణీకి సంబంధించిన రైస్ని అక్రమంగా మిల్లులోకి తరలించడం జరిగింది. వీటిని వేరే బస్తాల ద్వారా ప్యాక్ చేసి అక్రమంగా తరలించడం జరుగుతుంది అధిక ధరలకు.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు CGHS, EHS, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు Medicover cancer institute, Chintareddypalem, Nellore.